చెప్పండి.
సార్ నమస్కారం సార్. ఇప్పుడు మేము ఫ్లడ్ డొనేషన్ కింద డొనేట్ చేయాలనుకుంటున్నాం sir.
నమస్తే. C M relief fund account number ఉంటుంది, దానిలో డొనేట్ చేయాలి.
ఎలా సార్ అది అకౌంట్ నెంబరు?
మీకు
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి బెనిఫిట్స్, ఆర్థికంగా కొంత మనం ఉపాధి కల్పించాలనే ఆలోచనతో ఈ ఈ ఛానల్ మనం ఓపెన్ చేయడం అయితే ఖచ్చితంగా జరిగింది. ఈ ఐదు వేల రూపాయలే కాకుండా ఈ ఐదు వేల రూపాయలు మనం డొనేషన్కి ఇచ్చేసాం. ఫ్యూచర్లో మీరు అమౌంట్ గెలుచుకోవాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పంపించిన వివరాలు అనేవి మీకు స్పష్టంగా నేనైతే పెట్టడం అయితే జరుగుతుంది. నేనైతే అబద్ధపు మాటలు చెప్పటం లేదు. నా మాటలు ఎంత స్పష్టంగా ఉంటాయో నా పనులు కూడా అంతే స్పష్టంగా ఉంటాయి. ఇదైతే నేను షూర్గా నేను చెప్పగలను. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ పేరు మీ వివరాలు కామెంట్ చేయండి. ఫ్యూచర్లో అమౌంట్ గెలుచుకునే అవకాశాన్ని మీకే నేను ఖచ్చితంగా కల్పిస్తాను. ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గిరి. నేను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెండు వేల రూపాయలు గెలుచుకునే అవకాశం కల్పిస్తానని చెప్పడం అయితే జరిగింది. అదే కాకుండా ముందు ముందు వీడియోలో మరింత అమౌంట్ గెలుచుకునే అవకాశాన్ని ఖచ్చితంగా కల్పిస్తానని అయితే నేను స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. అందుకు అనుగుణంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో మీ యొక్క పేరు వివరాలు కామెంట్ చేసినట్లయితే నేను ఆ అమౌంట్ అనేది ఇస్తానని చెప్పాను. అందులో భాగంగా నేను ఊహించిన స్థాయిలో అంటే మినిమం వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వస్తే మనం ఆ అమౌంట్ అనేది లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేసి మనం ఇచ్చేద్దాం అయితే అనుకున్నాం. అలా జరగలేదు. చాలామంది స్పందించారు, స్పందించలేదు అని మాట లేదు. కాకపోతే అనుకున్న రీతిలో జరగలేదు కాబట్టి ఆ అమౌంట్ని నేను హోల్డ్ చేయడం అయితే జరిగింది. ఆ రెండు వేల రూపాయలు అలానే ఉంచాను. ఆ రెండు వేల రూపాయలు నేను నా యొక్క సబ్స్క్రైబర్స్కి ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను కాబట్టి ఆ రెండు వేల రూపాయలు అలా ఉంచాను. కానీ ఈలోగా తెలుగు రాష్ట్రాల్లో పడుతున్న వరదలు వర్షాల కారణంగా చాలామంది ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. నేను అనుకునే రెస్పాన్స్ రాలేదు కాబట్టి అంటే ఆ రెండు వేల రూపాయలకి మరో మూడు వేల రూపాయలు యాడ్ చేసి నేను సీఎం రిలీఫ్ ఫండ్కి ఆ అమౌంట్ని అయితే సెండ్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా మీరు కూడా మంచి అమౌంట్ని గెలుచుకునే అవకాశాన్ని నేను ఖచ్చితంగా కల్పిస్తాను. మనం డెవలప్మెంట్ అయితే మన పరిస్థితి బాగుంటే ఆ అమౌంట్ మొత్తం మనం డెవలప్మెంట్ అయ్యి మన పరిస్థితి బాగుంటే ఆ అమౌంట్ మొత్తం మీకే జనాల సహాయార్థం ఇన్ని ఇవ్వడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
చెప్పండి.
సార్ నమస్కారం సార్. ఇప్పుడు మేము ఫ్లడ్ డొనేషన్ కింద డొనేట్ చేయాలనుకుంటున్నాం sir.
నమస్తే. C M relief fund account number ఉంటుంది, దానిలో డొనేట్ చేయాలి.
ఎలా సార్ అది అకౌంట్ నెంబరు?
మీకు ఒక ఎస్ఎంఎస్ చేసి ఒక కోఆర్డినేటింగ్ ఆఫీసర్ నంబర్ పెడతాను, ఆయనతో మాట్లాడి ఆయన ఆయన గైడ్ చేస్తారు.
Okay sir, thank you sir.
Okay.
Thank number ఏమైనా చెప్తారు సార్ ఫ్లడ్ డొనేషన్?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైన్లో ఉండండి sir.
Sir okay sir. PhonePe కానీ గూగుల్ పే కానీ చెప్తే పంపించేస్తాను సార్.
ఈయన డొనేషన్ ఇస్తానంటున్నారు, ఒకసారి డీటెయిల్స్ చెప్పరా? ఆయన డొనేషన్ ఇస్తానంటున్నారు, ఒకసారి అకౌంట్ నెంబర్ అడుగుతున్నారు, డీటెయిల్స్.
ఓకే, హలో
నమస్కారం మేడం, కొంచెం చిన్న అమౌంట్ డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాం మేడం, రూపీస్.
సార్ చెప్పండి సార్.
దానికి అకౌంట్ నెంబర్ ఏమైనా చెప్తారా మేడం? అంటే మేము బయట ఉంటాం.
సార్ ఇది మీకు వాట్సాప్ ఉందా సార్?
ఉంది మేడం.
సార్ సార్ ఈ నెంబర్కి మేము వాట్సాప్ చేస్తాం సార్ డీటెయిల్స్.
సరే మేడం, తప్పకుండా తప్పకుండా మేడం, thank you madam.